హోమం ఆపటానికి శివన్నారాయణను చంపే ప్రయత్నం చేస్తూ అడ్డంగా దొరికిన జ్యోత్స్న చెంప పగలగొట్టిన పారిజాతం. షాక్లో జ్యోత్స్న. ఇంతకు జ్యోత్స్న ఈ ప్రయత్నం ఎందుకు చేసింది? హోమం ఆపటానికి ఇంకేదైనా ప్లాన్ చేయొచ్చు కదా. అసలు శివనారాయణను చంపే ప్రయత్నం జ్యోత్స్న చేసినప్పుడు పారిజాతం ఎందుకు జ్యోత్స్న చెంప పగలగొట్టింది? మరి జ్యోత్స్న ఎందుకు షాక్ అయింది? పారిజాతం ఏం చెప్పింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక పారిజాతం కావేరిని కాళ్లా వేళ్లా పడి బ్రతిమలాడి మొత్తానికి హోమానికి వస్తాను అని చెప్పి అనిపించుకుంది. అలా అనిపించుకున్న తర్వాత పారిజాతం ప్రయత్నం అయితే మొత్తానికి సక్సెస్ అయింది. శ్రీధర్ కూడా కావేరి వస్తాను అని చెప్పటంతో తను కూడా వస్తానంటాడు. ఇక పదరా అని చెప్పి డ్రైవర్ అంటూ వెంటనే వర్షన్ మార్చేస్తుంది. ఇక అందరూ కలిసి ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి వచ్చిన తర్వాత జ్యోత్స్నతోటి కార్తీక్ నేను నీతో మాట్లాడే పనుంది అని పారిజాతాన్ని లోపలికి వెళ్ళమంటాడు. జ్యోత్స్న ఏం మాట్లాడాలి బావా అంటే, వాళ్ళని హోమానికి రానివ్వు, పిలుద్దాము, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్లతో నాకు పనుంది అని చెప్పేసేసి నువ్వు పారుతో అనడం నేను విన్నాను. చూడు, కొత్త కొత్త ప్లాన్లు వేస్తున్నట్టున్నావు, అవన్నీ ఆపేసాయి. ఇది కుటుంబ క్షేమం కోసం అని చెప్పి తాత చేయిస్తున్నటువంటి హోమం. ఇది ఏమైనా అటు ఇటు అయ్యి హోమం ఆగే పరిస్థితి వస్తే ఈసారి మాత్రం నేను క్షమించే పనే లేదు అని చెప్పని అంటే, నాకేం అవసరం బావా, హోమం ఆపటం వల్ల నాకొచ్చేటటువంటి లాభం ఏంటి అంటే, లాభ నష్టాలు బేరీజు వేసుకునే టైం కాదిది. ముందు ఈ హోమం సజావుగా సాగనివ్వు, తర్వాత ఏమైనా లెక్కలుంటే నువ్వు నేను చూసుకుందాం అని అంటాడు. పారిజాతం ఈలోపు వీళ్ళేం మాట్లాడుకుంటున్నారని వింటూ ఉండగా శివనారాయణ వచ్చి గమనిస్తూ ఉంటాడు. అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటో తెలుసుకోవాలని పారిజాతం వెళ్లబోతూ శివనారాయణను చూసి ఆగిపోతుంది. ఒరే కార్తీక్, మీరిద్దరూ ఏదన్నా మాట్లాడుకోవాలనుకున్నప్పుడు పారిజాతాన్ని మధ్యలో నిలబెట్టుకుని మాట్లాడొచ్చు కదా. చూడు, ఇక్కడి నుంచి విన ఏమవుతుందో ఏంటో అని వినడానికి ఎంత ప్రయత్నం చేస్తోందో అంటే, ఎందుకు పారు నేను లోపలికి వెళ్ళమన్నానుగా అంటే, ఈ బుద్ధి మారితే ఇంక లేందే ఉంది అంటాడు శివనారాయణ. ఇక అయిపోయిన తర్వాత ఇద్దరూ కలిసి లోపలికి వచ్చేస్తారు. అందరూ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కావేరి వాళ్ళు వస్తానన్నారా అంటే, వస్తానన్నారు కాబట్టే నేను ఇంటికి వచ్చానండి, లేకపోతే మీ మనవడు నన్ను మధ్యలోనే ఏ గుడి దగ్గర దింపుదామా అని ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుంచి ట్రయల్స్ వేస్తూనే ఉన్నాడు అంటే, వాడు నా మనవడు కదా, నేను చెప్పింది చెప్పినట్టు తూచా తప్పకుండా చేస్తాడు అని అంటే, అవునవును నన్ను ఏ గుడి దగ్గర దింపేసి వస్తే ప్రశాంతంగా ఉంటుందా అని చెప్పని ఆలోచిస్తున్నటువంటి వాడికి అలాంటి ఆలోచనే వస్తుందిలే అని చెప్పని అంటుంది పారిజాతం. ఇక అయిపోయిన తర్వాత మొత్తం అందరూ కలిసి ఇక హోమానికి సంబంధించినటువంటి విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉండగా ఇక్కడ దశరథ్ సుమిత్ర ఇద్దరూ అయితే చాలా సంతోషంగా ఉంటారు. నాన్న చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఉన్నారు సుమిత్ర అని చెప్పని అంటే, అవునండి మామయ్య గారు చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా కనిపిస్తున్నారు. ఈ హోమం ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా జరిగిపోతే ఇక మామయ్య గారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇబ్బంది సంగతి దేవుడెరుగు, ఆయన ప్రశాంతతకు ఎలాంటి కొరత ఉండదు అని అంటే అవును అవును సుమిత్ర అంటూ ఉంటాడు ఇక దశరథ్. అలా అంటున్నా కూడా దశరథ్ మనసంతా ఎందుకో చాలా గిలిగా ఉంటుంది. జ్యోత్స్న ఎలాంటి అడ్డంకి తేకుండా ఎవరినీ ఏ మాట అనకుండా ఈ హోమాన్ని చక్కగా నడవనిస్తే అంతకు మించి ఏం కావాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాడు ఇక దశరథ్ అయితే. ఇలా మొత్తం మీద ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నటువంటి టైంలోనే జ్యోత్స్న మనస్సు పలు ప్రశ్నలతో నిండిపోతుంది. ఇక జ్యోత్స్న మాత్రం ఒక విషయం గురించి చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈ హోమం ఆపటం ఎలా? ఈ హోమాన్ని ఆపి ఎలా అయినా సరే ఈ కుటుంబంలో ఖచ్చితంగా జరగాల్సినటువంటి ఆ విపత్తేదో జరిగి తీరాలి అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. అలా జ్యోత్స్న ఆలోచించడానికి కారణం ఆల్రెడీ పారిజాతానికి చెప్పింది. ఎందుకంటే ఈ కుటుంబంలో మంచి జరగబోయేది ఎవరికి అని చెప్పని ఆలోచిస్తే అది ఇంటి వారసురాలికి. ఆ వారసురాలిని నేను కాదు కదా, ఆ మంచి జరగబోయేది ది అంటూ ఆపేస్తుంది. చెప్పవే, నువ్వు నిజం చెప్పు, ఈ ఇంటి వారసురాలెవరో నీకు తెలుసు కదూ అని చెప్పని పారిజాతం నిలదీస్తుంది. అలా నిలదీసేసరికి అయితే నీకు లేదా నీ కొడుక్కి తెలియాలి గాని నాకెలా తెలుస్తుంది గ్రాని అని చెప్పని మొత్తానికి అక్కడికి జ్యోత్స్న తప్పించుకుంటుంది. అది గుర్తు తెచ్చుకుని జ్యోత్స్న చాలా కంగారు పడుతుంది. కొంచెం ఉంటే నేనే అసలు నిజం బయట పెట్టేసుకునేదాన్ని. ఉదయం చూస్తే ఉదయం అలాగే బావ దగ్గర నోరు జారేశాను, నేను సుమిత్ర దశరథుల కూతుర్ని కాదనుకుంటున్నావా అంటూ. నేను అనలేదు కానీ నువ్వే అనుకుంటున్నావెందుకు అని చెప్పి బావ అన్నీ తెలిసి కూడా కావాలని చెప్పి అలా మాట్లాడాడు. ఇలా నాకు నేనే ఏదో ఒక రోజున నోరు జారి బయట పెట్టేసుకుంటానేమో. అసలు ఇదంతా జరగకుండా ఉండాలి అంటే ముందు ఈ హోమం ఆగిపోవాలి. అలా ఈ హోమాన్ని ఆపటానికి ఏం ప్లాన్ చేసైనా సరే తెల్లారేసరికి ఎవ్వరూ కూడా ఈ హోమం గురించి ఆలోచించే ప్రయత్నం చెయ్యకూడదు అని చెప్పని అనుకుంటూ ఇక జ్యోత్స్న అయితే చాలా సేపు ఆలోచనలో పడిపోతుంది. అలా ఆలోచిస్తూ ఉన్నటువంటి జ్యోత్స్నకు సడన్ గా ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసినటువంటి జ్యోత్స్న వావ్ సూపర్ టైమింగ్ అంటే మీదే అని చెప్పని అంటూ ఆ మెసేజ్ ఓపెన్ చేసిన తర్వాత చాలా సంతోషపడుతుంది. అదేంటి అంటే అందులో ఒక కోట్ లాంటిది వస్తుందన్నమాట. అదేంటంటే మనకు అడ్డుగా ఉన్నటువంటి శత్రువులను తొలగించుకుంటే మనకున్న ప్రాబ్లమ్స్ సగం సాల్వ్ అయిపోతాయి, మిగతావి ఆటోమేటిక్గా మనమే తొలగించుకోవచ్చు అని చెప్పి. సో ఇప్పుడు ఈ హోమం జరగాలి, ఖచ్చితంగా జరిగి తీరాలి అంటోంది ఎవరు? శివన్నారాయణ. అసలు శివన్నారాయణే లేకుండా పోతే ఏ గొడవ ఉండదు కదా అని జ్యోత్స్న ఆలోచించడం మొదలు పెడుతుంది. అలా ఆలోచించినటువంటి జ్యోత్స్న ఈ విషయం గ్రానీకి చెప్తే గ్రానీ ఏమంటుందో అనుకుంటూ సరే అడిగి చూద్దాం అనేసి మళ్ళీ రేపటి రోజున నాకు చెప్పకుండా నువ్వు ఇలా ఎందుకు చేశావు అని చెప్పి తిడుతుంది అని ఆలోచిస్తూ ఇక పారిజాతానికి ఫోన్ చేసి నా రూమ్కి రా గ్రానీ అని చెప్పని చెప్తుంది. దాంతో ఇక పారిజాతం అయితే జ్యోత్స్న రూమ్కి వస్తుంది. ఇక అలా వచ్చినటువంటి పారిజాతం, ఏంటి జ్యోత్స్న రమ్మన్నావు అని అడుగుతుంది. ఏం లేదు గ్రానీ, నాకు ఒక అనుమానం వచ్చింది అంటుంది. ఏంటది అని పారిజాతం అడిగేసరికి, ఇప్పుడు ఈ హోమం జరగటం వల్ల ఎవరికి లాభం అని అంటే, ఎవరికేంటి, ఈ కుటుంబానికి అంటుంది. కుటుంబానికి లాభం సరే, ఆ కుటుంబంలో మనమున్నామా అంటుంది. ఏ మనం కూడా ఈ కుటుంబమే కదా అని అంటే, నువ్వు ఒకటి ఆలోచించట్లేదు, హోమం చేయటం వల్ల ఫ్యామిలీ మొత్తానికి లాభం. ఫ్యామిలీ అంటే ఎవరు? నువ్వు, నేను, ఇంకా మా అమ్మ, మా నాన్న, మేమంతా. కానీ తాత కావేరిని కూడా ఈ కుటుంబంలో కలిపేశాడు. నీకది అర్థమవుతుందా అని అంటే, అవునే, నేను ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను అంటుంది పారిజాతం. ఇక మంచి జరగబోయేది ఎవరికి? ఈ ఇంటి వారసురాలికి అంటే, అవును, ఇందాకే ఆ విషయం గురించి మాట్లాడుకున్నాం కదా అంటుంది. మరి అటువంటప్పుడు ఈ ఇంటి వారసురాలికి మంచి జరుగుతూ ఈ కుటుంబానికి మంచి జరుగుతున్నప్పుడు అందులో మనమెక్కడున్నాం గ్రానీ అంటుంది. నిజమే, నువ్వన్నమాట వాస్తవమే, కానీ శివన్నారాయణ బావుంటేనే మనం బావుంటాం. ఆ విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకో. శివన్నారాయణ బావుండి ఆస్తులు సంపాదిస్తేనే రేపటి రోజున నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. ఆ విషయం మాత్రం మర్చిపోకు అంటుంది పారిజాతం. నేనా విషయాన్ని మర్చిపోలేదు, కానీ నేను అడుగుతోంది ఒకటే, మనం లేనటువంటి ఈ యొక్క సంతోషం, ఈ యొక్క సక్సెస్ అనేది మనం సక్సెస్ సక్సీడ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందా అని చెప్పనంటే, అంటే ఏంటే అని చెప్పి పారిజాతం అడుగుతుంది. అసలు ఈ హోమం జరగాల్సిన అవసరం ఏమైనా కనిపిస్తోందా నీకు? ఎందుకంటే ఈ హోమం జరగటం వల్ల మనకెటువంటి మంచి జరగదు కదా అంటుంది. ఇలాగే ఆలోచించకు అని చెప్తున్నాను నీకు. ఇలా ఆలోచించటం వల్ల మనమే అనవసరంగా ఇబ్బందులు కొంతెచ్చుకున్న వాళ్ళం అవుతాం అని చెప్పని అంటుంది. అలా అని నువ్వనుకుంటున్నావు, కానీ నేనేమనుకుంటున్నానో తెలుసా? ఇలా ఆలోచిస్తేనే ఈ కుటుంబంలో వాళ్ళకి మన విలువేంటో తెలుస్తుంది అనుకుంటున్నాను అంటే ఎలా అంటుంది పారిజాతం.
ముందు ఈ హోమాన్ని ఆపటానికి నీ దగ్గర ఏమైనా ఐడియా ఉందేమో చెప్పు అంటుంది. నా దగ్గర ఏమీ ఐడియా లేదు, నువ్వేమైనా ఐడియా వేశావా అని అడుగుతుంది పారిజాతం. ఎస్, నేను వేశాను, కానీ ఆ ఐడియా చెప్తే నువ్వేమంటావో అని అంటుంది. ఏంటా ఐడియా అనగానే, నాకు నాకు మనసు కనిపించింది నీకు చెప్తున్నాను, మళ్ళీ నన్ను అనవసరంగా తిట్టద్దు అని అంటే, సరే ఏంటో చెప్పు అని చెప్పి పారిజాతం అడుగుతుంది. తాతను చంపేస్తే ఎలా ఉంటుంది అంటుంది. హోమం ఆపడానికి నా పసుపు కుంకలు తీయాలని చెప్పేసేసి ఎందుకు అనుకుంటున్నావే అని అనగానే, అవును హోమం ఆపాలి అంటే నీ పసుపు కుంకాలే ఉండకూడదు, అది ఇవాళ ఒక్కరోజే కాదు ఎప్పటికీ హోమం ఆగిపోతుంది అని చెప్పని అంటే, చూడు పిచ్చి పిచ్చిగా ఆలోచించే ప్రయత్నాలు చేయకు, ఎందుకో చెప్పనా? ఇప్పుడు నువ్వు హోమం ఆపటానికి మీ తాతని చంపావనుకో, రేపటి రోజున ఏం జరుగుతుందో తెలుసా అని అంటే, ఏం జరుగుతుంది అనగానే, మీ అత్తయ్య, మీ అమ్మ, మీ నాన్న ఇద్దరూ కూడా ఇప్పుడు పూర్తిగా కార్తీక్ కంట్రోల్లో ఉన్నారు, అది నీకు అర్థమవుతుందా అని అంటే, అవును బావ కంట్రోల్లోనే ఉన్నారు అయితే అని అంటే, హ మీ తాత ఉండబట్టి కాస్తలో కాస్తైనా నీకు ఎంతో కొంత సపోర్ట్ అనేది దొరుకుతోంది. రేపు మీ తాతంటూ లేకపోతే ఈ కార్తీక్ గాడు మీ అమ్మని మీ నాన్నని ఇద్దరినీ తన వైపు తిప్పేసుకుంటాడు. నువ్వన్నట్టుగా నీ దరిద్రం దశ తిరిగిందనుకో అప్పుడేమవుతుందో తెలుసా? కార్తీక్ గడికి అసలు నువ్వు ఇంటి వారసురాలివి కాదు అని చెప్పేసేసి నిజం కూడా తెలిసిపోతుంది. అంటే ఎలా తెలుస్తుంది గ్రాని అంటే, పొద్దున్న వాగి చచ్చావు కదే, నేను వినలేదనుకున్నావా అన్నావు కదా, నేను సుమిత్రా దశరథుల కూతుర్ని కాదనుకుంటున్నావా బావా అంటూ తెగ ప్రేలాపనలు ప్రేలేవు కదా అని అంటే, అది నన్ను రెచ్చగొట్టాడు అంటే అది వాడే కార్తీక్ అంటే చెప్పాను కదా జగన్నాటక సూత్రధారి. రేపు మళ్ళీ నిన్ను రెచ్చగొడితే అవును సుమిత్రా దశరథుల కూతుర్ని నేను కాదు అని చెప్పి చెప్తావు. ఒకవేళ నిజంగానే నీకు ఆ వారసురాలు ఎవరో తెలుసుంటే వాళ్ళ పేరు కూడా చెప్తావు. అంతటి సమర్థురాలివి నువ్వు. నీ నోట్లో ఆ నిజం దాగక నీది రెచ్చగొడితే రెచ్చిపోయే మనస్తత్వం. అందుకే వాడు నిన్ను రెచ్చగొట్టి మరీ నీ నోటితో నువ్వే నిజాలు బయట పెట్టేలా చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మీ తాత లేకపోతే రేపటి రోజున ఒకవేళ నిజంగానే నిజం బయటపడిందనుకో, అప్పుడు కనీసం పెంచిన మమకారమైనా మీ తాతకుంటుంది. కానీ కార్తీక్ గడికి అవేవీ ఉండవు. సింపుల్గా మీ అమ్మ మీ నాన్నని తన గుప్పెట్లో పెట్టుకుని చాకచక్యంగా నిన్ను పక్కకి తప్పిస్తాడు అని అంటే, అంటే ఏంటి గ్రాని నిజం బయట పడుతుందంటావా అనగానే, నార్మల్గా అయితే పడేది కాదే జ్యోత్స్న, నువ్వు నువ్వు చేస్తున్నటువంటి పనులు, నీ ప్రవర్తన, నీ తీరు ఇవన్నీ అతి తొందరలోనే నీ గురించినటువంటి రహస్యం బయటపడేటటువంటి పరిస్థితులు నా కంటికి కనిపిస్తున్నాయి అంటుంది. సర్లే గ్రాని, వదిలేసేయ్, ఇప్పుడు ఈ హోమం ఆపటానికి నీ దగ్గర అయితే ఎలాంటి ప్లాన్ లేదు కదా అంటే, ప్రస్తుతం నేనైతే దాని గురించి ఆలోచించట్లేదు. ఈ హోమం జరగాలి, నా భర్త సంతోషంగా ఉండాలి, ఆ తరువాత జరిగే అనర్థాలు ఎలాగూ జరుగుతాయి, దాన్ని ఎవరూ ఆపలేరు అని అంటే, అసలు అనర్థాలంటే ఏం జరుగుతాయని నువ్వు అనుకుంటున్నావు అని అడుగుతుంది ఇక జ్యోత్స్న. ఏం జరుగుతాయి ఏమో, ఈ ఇంటి పెద్దకేమైనా జరగొచ్చు, లేదా నాకే జరగొచ్చు, లేదంటే మీ నాన్నకే జరగొచ్చు, ఇలా ఏదైనా జరగొచ్చు జ్యోత్స్న అని అంటే, ఓ ఈ ఇంటి పెద్దకు కూడా ఏమైనా జరిగే ప్రమాదం ఉందన్నమాట అని జ్యోత్స్న అడుగుతుంది. మరి అదే కదా, ముందుగా అనర్థాలనేవి ఇంట్లో ఉన్న పెద్దవాళ్లకే వస్తూ ఉంటాయి అనేసి పారిజాతం సరే నేను వెళ్ళి పడుకోనా అంటుంది. ఆ వెళ్ళు వెళ్ళు అని చెప్పి జ్యోత్స్న చాలా తెలివిగా పారిజాతాన్ని పంపించేస్తుంది. ఇక పారిజాతం వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. ఎస్, ఇదే కరెక్ట్ టైం, చాలా పర్ఫెక్ట్గా టైమింగ్ని మెయింటైన్ చేస్తూ వెళ్ళి మా తాతని పైలోకాలకి పంపేస్తే ఉదయానికల్లా ఈ హోమం గురించి ఎవ్వరూ మాట్లాడే పరిస్థితి ఉండదు అని చెప్పేసేసి అనుకుంటూ జ్యోత్స్న నిదానంగా పిల్లిలాగా తన గదిలోంచి బయటకు వస్తుంది. ఇక అలా బయటకు వచ్చినటువంటి జ్యోత్స్న సరాసరి శివనారాయణ రూమ్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి శివనారాయణ రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. ఇదేంటి, మా తాత రూమ్ ఎప్పుడూ లాక్ చేసుకుంటాడు కదా, ఇలా ఓపెన్లో ఉందేంటి అనుకుంటూ ఇక జ్యోత్స్న అయితే గబగబా రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళేసరికి శివనారాయణ పడుకుని నిద్రపోతూ ఉంటాడు. అలా నిద్రపోతున్నటువంటి శివనారాయణను చూసి, తాత ఉదయాన్నే హోమం జరిపించేద్దాం, కుటుంబం అందరినీ సంతోషంగా ఉంచేద్దాం అని చెప్పి చాలా ఉత్సాహంగా ఉన్నావు కదా, కానీ ఆ హోమాన్ని నేను జరగనివ్వను కదా అని అంటూ గబగబా శివనారాయణ బెడ్ దగ్గరికి వెళ్తుంది. అలా వెళ్ళినటువంటి జ్యోత్స్న ఆ పక్కనే ఉన్నటువంటి దిండును తీసి శివనారాయణ ముఖం మీద పెట్టి అదముదామని చెప్పి ప్రయత్నం చేసేలోపు వెనక నుంచి వచ్చి ఎవరో జ్యోత్స్న చెయ్యి పట్టుకుంటారు. ఒక్కసారిగా షాక్ అయి వెనక్కి తిరిగి చూస్తుంది జ్యోత్స్న. ఇంకేముంది, అక్కడ ఉన్నది పారిజాతం. షాక్ అయినటువంటి జ్యోత్స్న ఒక్కసారిగా గ్రానీ అంటే నోరు మూసుకుని బయటికి రా అని చెప్పని అంటుంది. అనేసరికి ఇక గబగబా జ పారిజాతంతో పాటు బయటకు వచ్చేస్తుంది జ్యోత్స్న. అలా వచ్చేసరికి అక్కడ పారిజాతం జ్యోత్స్నని చెంప చెల్లుమనేలా ఒక్క దెబ్బ గట్టిగా ఇస్తుంది. గ్రానీ నన్ను కొడతావేంటి అంటే, ఛీ నోర్మి, ఇప్పటిదాకా ఏం చెప్పొచ్చానే నేను, ఏం చెప్పొస్తే నువ్వేం చేస్తున్నావు అంటుంది.
తాత చనిపోతే ఉదయానికి హోమం గురించి ఎవరు మాట్లాడరు కదా అని అంటే, కానీ మీ తాత చచ్చిపోతే నీ బ్రతుకు రోడ్డు పాలవుతుంది అని చెప్పి ఇప్పటి వరకు నీకు నేను చెప్పొచ్చింది అదేగా. మీ తాతయ్య నన్ను పారిజాతం అని పిలిచారు కాబట్టి నేను ఇటు వచ్చి డోర్ ఓపెన్లో పెట్టుంచాను. ఆయన నాకు పని చెప్పారు, అది పూర్తి చేసి బయటకొద్దాం అనుకునే లోపు నువ్వు గబగబా గబగబా వచ్చి మీ తాతని చంపటానికి విశ్వ ప్రయత్నాలు మొదలుపెట్టేశావు అని అంటే, నీకేం పని చెప్పాడు తాత అని అడుగుతుంది. ఏం చెప్తే నీకెందుకు, మా మేమిద్దరం భార్యాభర్తలం, మా పనులేవో మాకుంటాయి అని అంటే, నీకంత సీన్ లేదులే, అక్కడ మా తాతకి నువ్వంటే ఎంత ఇష్టమో, నీకు భార్యగా ఆయన ఎంత విలువిస్తాడో నాకు తెలీదా ఏంటి అని అంటుంది. హా సరే, నువ్వన్న మాటకే వద్దాం జ్యోత్స్న, నాకంత విలువ లేకపోయినా సరే ఇక్కడ నేను ఉండి ఇదంతా చేస్తోంది దేనికి? నీకోసం కాదా? నువ్వు సంతోషంగా ఉండటం కోసం కాదా? మరి అలాంటి నువ్వు ఇలాంటి పనులు చేస్తే ఇక నువ్వెక్కడ సంతోషంగా ఉంటావు, నా మన కుటుంబాన్ని ఎక్కడ సంతోషంగా ఉంచుతావు అని చెప్పేసేసి అనేసరికి ఇక ఒక్కసారిగా జ్యోత్స్న, చూడు గ్రాని నాకదంతా అనవసరం అంటే, ఒసేయ్ పిచ్చి మొకందానా, ఏదో అనుకుంటున్నావు నువ్వు, నేను సాధించేస్తాను, నన్ను ఎవరూ ఏమీ చేయలేరు అని చెప్పేసేసి. కానీ నీకు తెలియని విషయం ఒకటి చెప్పనా, ముసలోడు ఆస్తిని ఇంకా పూర్తిగా మీ చేతులకు అప్పగించలేదు. ఇప్పటికిప్పుడు ఉన్న పళంగా ఈ ఆస్తి మొత్తాన్ని ఏ కార్తీక్కో కాంచనకో రాసేశాడనుకో, నువ్వు రోడ్డు మీద చిడతలు వాయించుకుంటూ కూర్చోవాలి అంటుంది. ఏంటి గ్రాని నువ్వు అనేది అంటే, మరదే విషయాలు తెలుసుకోకుండా పనులు చేయటం అంటే ఇలానే ఉంటుంది అంటే, నీకెవరు చెప్పారు అనగానే లాయర్ చెప్పాడే, అందులో రాసిన దాని ప్రకారం చూసుకుంటే నువ్వు కానీ మీ నాన్న కానీ మీ అమ్మ కానీ దీన్ని కేవలం అనుభవించటమే, ఆయన చనిపోయే ముందు రాసే వీలునామానే పర్ఫెక్ట్ వీలునామా అని చెప్పాడు, అర్థమైందా అని అనేసరికి అమ్మ తాత ఇంత పనిచేసావా అని చెప్పని అనుకుంటూ జ్యోత్స్న సైలెంట్ అవుతుంది. హోమం జరగని, ఆ తర్వాత ఏం చేయాలో చెప్తాను, అప్పుడు చేద్దాం అని చెప్పేసేసి పారిజాతం అంటంతో ఇక జ్యోత్స్న సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతుంది. అసలు పారిజాతం ఎందుకు ఆపిందనుకుంటున్నారు? ఎందుకు ఆపిందంటే శివన్నారాయణ లేకపోతే జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా నడి రోడ్డు మీదకు రావాలని పారిజాతానికి తెలిసినట్టుగా జ్యోత్స్నకు తెలీదు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేశారనుకోండి, మేము పెట్టే ప్రతి వీడియోని మీరే ముందుగా చూడగలుగుతారు. Thank you.